చేస్తామని మంత్రులు, పురోహితులు, పెద్దలు నిర్ణయించారట. ఆ పట్టాభిషేక సమయంలో ఈ కార్తవీర్యార్జున దత్తస్వామి పాదాలను పట్టుకుంటే ఏదైనా మనం నెరవేర్చుకోవచ్చు అని మొదటి వ్రతకథ ద్వారా తెలుస్తుంది. చెప్పగా చెబుతూ ఆ దత్తస్వామి అంత సులభంగా దొరకడు సుమా, ఆయన పరీక్షా పీడు, నీ వెళ్ళి.
విశాలాక్షి మాతా జనని జగదంబే మంగళకారి రాజేశ్వరి జగన్మోహిని కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కంచి కామాక్షివి.
మరి ఇప్పుడు ఎవరన్నా అలా చేస్తారా? వాడికి విద్యాభ్యాసంలో ఉపనయన సంస్కారాలు చేసి విద్యాభ్యాసంలో పెట్టించారట. విద్యాభ్యాసంలో గురువును సైతం ఆశ్చర్యచకితులు చేసి తనకు జ్ఞానం ఉందట, బుద్ధి బలం ఉందట. కానీ స్వామివారు అమ్మవారు వచ్చి అయ్యవారి పక్క కూర్చుందట. ఓ దేవతలారా, ఇంకా మీరు ప్రధాన పీఠం అందరి ఒకసారి చూపించండి అమ్మా. జై బోలో దత్తాత్రేయ స్వామి భగవానికి జై, బోలో సద్గురునాథ్ మహారాజ్ కి జై, బోలో వాసవి మాతాకి. అంటుకొని పలచగా ఉంటాయి చక్కగా, అంటే సన్నగా ఉంటాయి పలచగా. అలా రెండు జొట్టదలతో పుట్టాడట నూట ఎనిమిదవ సంతానం.
विष्णुः अन्ते देवः सदा।
ఇవ్వండి, ఎవరన్నా యంత్రం కావాలంటే నన్ను సంప్రదించండి.
Hello check, hello hello check.
ఉద్యోగం రావట్లేదు పాపం. మరి ఏ సమస్య మీకున్నదో, అనారోగ్యము పాపము, ఏ సమస్యకైనా మూల కారణం ఒక్కటే పాపము. పాపము తొలగాలంటే సులభమైన మార్గం ఇది. మార్గాల్లో సులభమైన మార్గం ఇది.
आदौ ब्रह्मा मध्ये विष्णुः अन्ते देवः सदा।
సందర్భంలో మన ఖానాపుర పట్టణంలో మన వైశ్యులందరి సమక్షంలో విశేషంగా ఈ యొక్క అనఘావ్రతాన్ని నిర్వహించడం జరిగింది. ఇది సామూహిక అనఘావ్రతం చేసుకోవడం వల్ల అనంత ఫలము, మన పాపాలు తొలగి మనసున్న ధర్మబద్ధమైన కోరిక నెరవేరుతుంది. కాబట్టి ఈరోజు సంకట చతుర్థి సందర్భంగా, ఇటు ధనుర్మాసం సందర్భంగా విశేషమైన ఈ అనఘావ్రతాన్ని నిర్వహించ లోక కళ్యాణార్థం నిర్వహించడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.